ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యే నమః. శ్రీమద్దేవి భాగవతము పన్నెండవ స్కందము నాలుగు ఐదు ఆరు అధ్యాయాలు. మొత్తము పన్నెండవ స్కందములోని మూడవ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. ఈ అధ్యాయాలలో గాయత్రి హృదయన్యాసము, గాయత్రి స్తోత్రము మనం తెలుసుకుంటాము. నారదుడు అడుగుతున్నాడు, భగవాన్ దేవాధిదేవా, నీవు భూత భవిష్యత్ జగములకు స్వామివి. ప్రభు, నేను దివ్య కవచమును గాయత్రి మంత్ర స్వరూపమును విని ఉన్నాను. ఇప్పుడు శ్రేష్టమైన గాయత్రి హృదయమును వినాలనుకుంటున్నాను. దానిని ధరించుట వలన గాయత్రి జపముతో లభ్యమయ్యే సకల పుణ్యములు ప్రాప్తిస్తాయి. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, గాయత్రీదేవి యొక్క హృదయ ప్రసంగము అథర్వవేదమునందు స్పష్టముగా వర్ణించబడింది. ఆ పరమ రహస్య ప్రసంగాన్ని నేను నీకు వినిపిస్తాను. మహాదేవి గాయత్రి విరాట్ రూపము. ఈమె వేదములకు జనని. ఈమెను ధ్యానించి అంగములందు ఈ దేవతలను ధ్యానించాలి. పిండ బ్రహ్మాండముల రెండింటి యందు ఏకత్వం ఉన్నట్లుగానే తనయందు దేవియందు అవినాభావ సంబంధమును భావించాలి. సాధకుడైన పురుషుడు దేవి రూపమునందు తన రూపమునందు ఏ విధమైన వేరుభావమును తలపరాదు. దేవభావ సంపన్నుడై కూడా దేవతలను పూజించాలని వేదవిధులైన పురుషులు చెప్తారు. అందువలన ఇష్టదైవమునందు అభేదమును సాధించటానికి తన శరీరమునందు చెప్పబడిన దేవతలను న్యాసము చేయుట పరమ అవసరము. తన్మయత్వము ప్రాప్తించగలుగునటువంటి ఉపాయమును నీకు నేను చెప్తాను. ఈ గాయత్రి హృదయమును నీకు నేను అంటే నారాయణుడు ఋషిగా చెప్పబడ్డాను. గాయత్రి ఛందస్సు భగవతి పరమేశ్వరి దీనికి ఇష్టదైవము. ముందు చెప్పినట్లు క్రమముగా తన ఆరు అంగములందు దీనిని న్యాసము చెయ్యాలి. ఏకాంత ప్రదేశమున ఏదో ఒక ఆశ్రమమున కూర్చొని మనస్సును పదిలపరుచుకొని భగవతి గాయత్రిని ధ్యానించాలి. ఇప్పుడు అంగన్యాస ప్రయోగమును చెప్తాను వినుము. మస్తకమున ఆకాశ సంబంధ దేవతను, దంతపక్తి యందు అశ్విని కుమారులను, రెండు పెదవుల యందు రెండు సంధ్యలను, ముఖమునందు అగ్నిని, జిహ్వయందు సరస్వతిని, కంఠమున బృహస్పతిని, రెండు స్తనములందు అష్టవసువులను, భుజములు రెండింటి యందు మరుద్గణములను, హృదయమున పర్జన్యుని, ఉదరమున ఆకాశమును, నాభియందు అంతరిక్షమును, నడుమున ఇంద్రుని, అగ్నిని, పిక్కలయందు విజ్ఞానఘనుడైన ప్రజాపతిని, తొడలయందు కైలాసమయ పర్వతములను, మొదట జానువులయందు విశ్వదేవతలను, పిక్కలయందు కౌశికుని, గుహ్యమునందు ఉత్తరాయణ దక్షిణాయనముల అధిష్టాన దేవతలను, రెండవ జానువులయందు పితరులను, పాదములయందు పృథివిని, వ్రేళ్లయందు వనస్పతులను, రోమములందు ఋషులను, నఖములయందు ముహూర్తములను, ఎముకలందు గ్రహములను, రక్తమాంసములందు ఋతువులను భావన చెయ్యాలి. సంవత్సరము ఒక్క క్షణముగా కలది తన ఆజ్ఞచేత సూర్యచంద్రులను రాత్రింబవళ్లను విభజించునది దివ్య పరమ పూజ్యురాలు సహస్ర నేత్రములతో శోభాయమానురాలుగు భగవతి గాయత్రిని నేను శరణుజొచ్చెదను. ఓంకార రూపమగు సూర్యుని ఆ దివ్య తేజస్సునకు ప్రణామము. తూర్పు దిశయందు ఉదయించు సూర్య భగవానునకు నమస్కారము. ఆపత్కాలమునందు సూర్యదేవునకు వందనము. ఆదిత్య మండలమున తేజో విరాజమానురాలగు భగవతి గాయత్రికి ప్రణామములు. ఆపత్కాలమునందు ఈ గాయత్రీదేవిని ధ్యానించడి వాని రాత్రి చేసిన పాపములు నశిస్తాయి. సాయంకాలమున ధ్యానించినచో పగలు చేసిన పాపములు నశిస్తాయి. రెండు సమయములయందు ధ్యానించిన వాడు పాపరహితుడవుతాడు. అతడు సకల తీర్థములయందు స్నానమునరించిన వాడుగా సకల దేవతలకును పరిచితుడవుతాడు. పలుకరానిది పలికిన పాతకము, తినరానిది తిన్న దోషము, భుజింపరానిది భుజించిన పాపము, చోష్యము చెయ్యరాని చోష్యము చేసిన మాలిన్యము, అసాధ్యములను సాధించుటలో కలిగిన చెడులు, నూరు వేల చెడుదానములను స్వీకరించిన పాపములు, అన్ని విధములైన స్వీకారముల దోషములు మొదలగు సకల పాపముల నుండి ముక్తుడవుతాడు. అసత్య వచనముల నుండి అట్టివాడు అపవిత్రుడు కాడు. బ్రహ్మచారి కాని వాని నుండి కూడా బ్రహ్మచర్య గుణములు అలవడతాయి. ఈ గాయత్రి హృదయమును అధ్యయనము చేయుట వలన వెయ్యి యజ్ఞముల ఫలము లభిస్తుంది. అరవది లక్షల గాయత్రి జపముల ఫలము ఈ గాయత్రి హృదయ పఠనమునకు లభిస్తుంది. గాయత్రి అనుష్ఠానమునందు సముచిత వర్తనులైన ఎనిమిది మంది బ్రాహ్మణులను ఎన్నుకోవాలి. అట్లు చేసినచో సద్యోసిద్ధి ప్రాప్తిస్తుంది. ప్రతిదినము ప్రాతకాలమున పవిత్రుడై గాయత్రిని అధ్యయనము చేసిన బ్రాహ్మణుని సకల పాపములు భస్మమవుతాయి. బ్రహ్మలోకమున అతడు ప్రతిష్ఠితుడవుతాడు. ఇది భగవంతుడైన నారాయణుని అమరవాణి. నారదుడు చెప్తున్నాడు.
భక్తులను అనుగ్రహించు సర్వజ్ఞానివైన ప్రభు, నీవు పాపనాశకమగు గాయత్రి హృదయమును వర్ణించావు. ఇప్పుడు దయతో గాయత్రి స్తుతిని కూడా వినిపింపుము. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు. ఆదిశక్తి, నీవు జగత్తుకు జననివి, భక్తులను అనుగ్రహించు దేవివి, సమస్తమునందు వ్యాపించిన శ్రీ సంపన్నురాలవు. నీకు నమస్కారము. నీవే సంధ్యవు, గాయత్రివి, సరస్వతివి, బ్రాహ్మివి, వైష్ణవివి, రౌద్రివి, రక్త శ్వేత కృష్ణ వర్ణములు నీ రూపములు. దేవి, నీవు ప్రాతకాలమునందు బాల్యావస్థతో సంపన్నమై ఉంటావు. మధ్యాహ్న కాలమందు యవనావస్థ కలిగి సాయంకాలమందు వృద్ధావస్థలో కూడి ఉంటావు. మునిగణములు నీ రూపముల విషయములందు ఈ విధముగా చింతన చేస్తారు. నీకు ప్రాతకాలపు వాహనము హంస, మధ్యాహ్న కాలమున గరుడ వాహనము, సాయంకాలమున వృషభారూఢవై ఉంటావు. నీవు ఋగ్వేదము అధ్యయనము చేస్తావు. అట్టి ముద్రయందు తాపస గణములు భూమండలమున నీ అభాసను పొందుతారు. నీవు అంతరిక్షమున విరాజమానవై యజుర్వేదమును పఠిస్తావు. భూమండలమున సర్వత్రా విహరిస్తూ నీవు నీ ముఖముతో సామవేదమును ఉచ్చరిస్తావు. విష్ణులోకమున నివసించు దేవి అయిన నీవు రుద్రలోకమున కేతించదవు. దేవతలను అనుగ్రహించటానికి నీవే బ్రహ్మలోకమునందు విరాజమానురాలవవుతావు. సప్త ఋషులను సంతోషపెట్టుదానివి. అనేక విధములైన వరములను ప్రసాదించుటలో నేర్పరివైన మహామాయవు నీవు. శివుని శక్తి యొక్క హస్తముల, నేత్రముల, అశ్రువుల స్వేదముతో ప్రకటితలైన పది విధములకు దుర్గలు కూడా నీవే. నీవు ఆనంద జననిగా పిలువబడతావు. వరేణ్య, వరద, వరిష్ఠ, వరవర్షిణి, గరిష్ట, వరార్హ, వరారోహ, నీలగంగ, సంధ్య, భోగ మోక్షద అనేవి నీ పదుగురు దుర్గల నామములు. దేవి, నీవు మర్త్యలోకమున భగవతి భాగీరథిగా, పాతాళమునందు భోగవతిగా, స్వర్గమునందు త్రిలోకవాహిని మందాకినిగా రూపమును ధరించి మూడు లోకములందు నివసిస్తావు. నీవే భూలోకమునందు శోకమును నియంత్రిస్తూ ధరిత్రి రూపమున విరాజమానవయ్యావు. నీవు భువర్లోకమునందు వాయుశక్తివి, స్వర్లోకమునందు తేజపుంజము, మహర్లోకమునందు మహాసిద్ధివి, జనలోకమునందు జన, తపోలోకమునందు తపస్వినివి, సత్యలోకమునందు సత్యవాక్కువు, విష్ణులోకమునందు కమలవు, బ్రహ్మలోకమునందు గాయత్రివి, రుద్రలోకమునందు భగవంతుడగు శంకరుని అర్ధాంగమున నివసించు భగవతి గౌరివి. ఈ నామములతో నీవు ప్రసిద్ధిగాంచావు. అహం మహత్తత్వముల ప్రకృతి రూపమున నీవు గానము చెయ్యబడతావు. నీవు సామ్య అవస్థయందు విరాజమానురాలవు. శబల బ్రహ్మ నీ స్వరూపము. అందువలన వాటిని పరా, పరాశక్తి, పరమాత్మ అని చెప్తారు. ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి ఈ మూడు శక్తులను నీ కృప వలననే ప్రాప్తిస్తాయి. గంగా, యమున, విపాస, సరస్వతి, సరయు, దేవిక, సింధు, నర్మద, ఐరావతి, గోదావరి, శతద్రు, దేవలోకమునందు విహరించు కావేరి, కౌశికి, చంద్రభాగ, వితస్త, సరస్వతి, గండకి, తాపిని, కరతోయ, గోమతి, వేత్రవతి ఈ నదులు కూడా నీ రూపములే. ఇడ, పింగళ, సుషుమ్న, గాంధారి, హస్తజిహ్వ, పూష, అపూష, అలంబుష, కుహు, శంఖిణి మొదలగు నామములతో ఖ్యాతి వహించి ప్రాణవాహకములైన నాడుల రూపములో నీవు సకల శరీరములందు నివసించెదవని ప్రాచీన బుధజనులు పలుకుతారు. నీవు ప్రాణశక్తి రూపమున హృదయ కమలమునందు విరాజమానురాలవై ఉంటావు. కంఠమును వసించి స్వప్నమును సృష్టించుట నీ సహజ గుణము. నీవు సర్వాధార స్వరూపిణివి. తాళువులందు నీవు నివసిస్తావు. కనుబొమల మధ్య భాగమున బిందు రూపమున నీవు విరాజమానురాలవు. నిన్నక్కడ బిందుమాలిని అంటారు. మూలాధారమునందు కుండలిని నాడి నీ ఆకృతియే. వ్యాపక రూపములో నీవు సకల రోమకోపములందు విరాజమానవై ఉంటావు. నీ శిఖామధ్యమున పరమాత్మ, అలాగే శిఖాగ్ర భాగమునందు మనోన్మణి శక్తి శోభాయమానమై ఉంటుంది. మహాదేవి, అధికముగా చెప్పనేలా త్రిలోకములందున్న సమస్తము నీవే. సంధ్యాదేవి, నేను మోక్షలక్ష్మిని పొందటానికి నీకు నమస్కరించెదను. సంధ్యా సమయమున ఈ స్తోత్రమును పఠించినచో ఎంతో పుణ్యము కలుగుతుంది. ఈ స్తోత్ర ప్రభావమున గుట్టలు గుట్టలుగా పడి ఉన్న పాపరాశులు నశిస్తాయి. ఈ స్తోత్రము గొప్ప సిద్ధి ప్రదాత. జాగ్రత్తగా సంధ్యాకాలమందు దీనిని పఠించిన పురుషుడు పుత్రహీనుడైనచో పుత్రవంతుడవుతాడు.
ధనమునందు ఇచ్చకలవాడు ధనవంతుడవుతాడు. సకల తీర్థములు, జపము, తపము, యోగము, యజ్ఞము, దానములనరించిన పుణ్యము అతనికి అబ్బుతుంది. దీర్ఘకాలమతడు సకల భోగములను అనుభవించి చివరికి ముక్తుడవుతాడు. తాపసులచే రచింపబడిన ఈ స్తోత్రమును స్నాన సమయమునందు చదివినవాడు ఎక్కడైనా నీటియందు స్నానమాచరించినచో సంధ్య చేసిన ఉత్తమ ఫలమును పొందుతాడు. నారద, ఈ నా వాక్యము సత్యము సత్యము, ఇందు ఏ సందేహము లేదు. మునేంద్ర, భక్తితో ఈ స్తోత్రమును వినినవాడు కూడా పాపముల నుండి ముక్తుడవుతాడు. సంధ్యను ఉద్దేశించి చెప్పబడిన ఈ స్తోత్రము అమృతముతో సమానమైనది. ఇంకా భక్తితో గాయత్రి యొక్క సహస్రనామములను కూడా జపించాలి. ఇది మహాపుణ్యప్రదము, సకల పాపనాశకము, గొప్ప సంపదలను ప్రసాదిస్తుంది. ఈ విధమైన ఈ నామములు భగవతి గాయత్రి మాతను సంతృష్టపరుస్తాయి. ఈ సహస్రనామములు వెయ్యి కూడా గాయత్రి మాతను సంతృష్టపరుస్తాయి. బ్రాహ్మణునితో కూడి అష్టమి తిథి యందు విశేషముగా దీనిని పఠించాలి. చక్కగా జప హోమ పూజా విధులను నిర్వహించి భగవతిని ఉపాసించాలి. ఎందుకంటే వారికి ఈ గాయత్రి సహస్రనామమును ఉపదేశించుట సముచితము కాదు. యోగ్యుడైన భక్తునకు, ఆజ్ఞను పాలించు శిష్యునకు లేక బ్రాహ్మణునకు మాత్రమే దీనిని ఉపదేశించాలి. భ్రష్టులైన సాధకుల ఎదుటగాని బంధుబాంధవుల ఎదుటగాని దీనిని వచింపరాదు. ఈ గాయత్రి శాస్త్రము లిఖించు ఇంటి యందు భయమనేదే నిలువలేదు. చంచల అయి కూడా లక్ష్మి అతని ఇంట విరాజమానురాలవుతుంది. ఇది పరమ రహస్యము, అత్యంత గుహ్యతరము. దీని ప్రభావముచే మానవుడు పుణ్యతముడవుతాడు. ముముక్షువునకు ఇది మోక్షమును ప్రసాదిస్తుంది. సకామ పురుషునకు సకల కోరికలు సిద్ధిస్తాయి. రోగులు రోగరహితులవుతారు. బంధములందు చిక్కుకొనిన మానవుడు బంధముక్తుడవుతాడు. బ్రహ్మహత్య, సురాపానము, బంగారమును దొంగిలించుట, గురుపత్నిని పొందుట మొదలగు మహాపాపములను చేసిన వ్యక్తి ఒక్కసారి ఈ స్తోత్రమును పఠించినచో పై పాపముల నుండి ముక్తుడవుతాడు. నిషిద్ధములైన దానములను స్వీకరించుట, తినరాని పదార్థములను తినుట, పాషండముగా వ్యవహరించుట, అసత్యమాడుట వలన సంక్రమించు పాపముల నుండి కూడా దీనిని పఠించిన మానవుడు ముక్తుడవుతాడు. నారద, నేను ఈ పరమ పవిత్ర రహస్యమును వర్ణించి నీకు చెప్పాను. ఇది మానవులకు బ్రహ్మ సాయుధ్యమును ప్రసాదిస్తుంది. ఇది సత్యము, ఇది సత్యము, ఇందులో సందేహము లేదు అని నారాయణుడు నారదునితో చెప్పాడు.
అధ్యాయము నాలుగు, ఐదు, ఆరు సమాప్తము. ఏడవ అధ్యాయం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.